అందరికీ నమస్కారం. ఈరోజు ముప్పై ఎనిమిదో డివిజన్లో అరవింద్ నగర్లో కార్పొరేటర్ అమృత గారితో, రాజేష్ గారితో మరియు కార్యకర్తలతో, మహిళలందరితో కలిసి ప్రచారం నిర్వహించడం జరిగింది. ఆ, జగనన్నకి ప్రజాదరణ, ప్రజా ఆశీస్సులు నిండుగా ఉన్నాయి. ఏ గడపకి వెళ్ళినా, ఏ ఇంటికి వెళ్ళినా, అమ్మ మేము ఫ్యాన్కే ఓటేస్తాం, జగనన్నకే ఓటేస్తాం అని అందరూ స్వచ్ఛందంగా వచ్చి చెప్పడం జరిగింది. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా రాష్ట్రాన్ని ఎంత అభివృద్ధి చేశారో రూరల్ నియోజకవర్గం పైన కూడా ప్ర- ప్రత్యేక శ్రద్ధ వహించారు. అలాగే నాన్నగారు ఆ, రూరల్ నియోజకవర్గం ఇన్ఛార్జ్గా ఉన్న గత ఏడాదిలో ఆ, నూట యాభై కోట్లకు పైగా ఆ, అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. మీరు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి మళ్ళీ ఒక అవకాశం ఇస్తే తప్పకుండా రానున్న ఐదు సంవత్సరాల్లో వెయ్యి కోట్లకు పైగా అభివృద్ధి కార్యక్రమాలు చేస్తారు. అలానే మనకి రింగ్ రోడ్ కానీ, రెండు వందల కోట్లతో స్పోర్ట్స్ కాంప్లెక్స్ కానీ, అమంచర్లలో ఇండస్ట్రియల్ ఎస్టేట్ ద్వారా ఉద్యోగాలు కానీ, మిగిలిన డ్రైన్లు, ఆ, రోడ్లు అన్ని పూర్తి చేస్తారని నేను చెప్ తెలియజేసుకుంటున్నాను. కాబట్టి మీరందరూ ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి మరియు ఎంపీగా నిలబడుతున్న విజయసాయి రెడ్డికి ఓటేసి సంక్షేమం కోరుకునే జగనన్న ప్రభుత్వంని మళ్ళీ వచ్చేలా చేస్తారని ఆశిస్తూ నమస్కారం.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.